భయపడకు. నీ ముందున్న మార్గాన్ని నేను తెరిచి చూపిస్తున్నాను. నా ప్రేమలో నిలిచిన నా పిల్లాడా, నీ హృదయంలో దాగి ఉన్న ఆందోళనలను నేను చూశాను. నీ అడుగులు తడబడుతున్నట్లు అనిపించినా నా చేతి పట్టులో నిన్ను నడిపించే శక్తి ఎప్పుడూ తగ్గదు. నీ ముందు కనబడని మార్గాలు కూడా నా దృష్టిలో స్పష్టంగా ఉన్నాయి. నీకు తెలియకపోయినా ప్రతి అడ్డంకికి ముందే నేను వెలుగును సిద్ధం చేశాను. నీ హృదయం భారంగా ఉండే రోజుల్లో కూడా నేను నీ పక్కనే ఉంటాను. నన్ను నమ్మి నీ భయాన్ని నా చేతుల్లో ఉంచు. నీ కన్నీటి ప్రతి చుక్క కూడా నా ప్రేమలో ఒదిగిపోతుంది. నీ అడుగులు బలహీనమైతే నా శక్తిని నీలో నింపుతాను. నీ మనసు చీకట్లలో చిక్కుకున్నట్లయితే నా వాక్యం నీకు దీపంగా నిలుస్తుంది. నీ కోసం నేను సిద్ధం చేసిన దారిలో శాంతి ఉంది, కరుణ ఉంది, నా ప్రేమ యొక్క నిత్య కాంతి ఉంది. నువ్వు ముందుకు సాగు.